అన్న కూడా అప్పుడు నా గురించి ఏమి ఎంక్వైరీ చేయకుండా అడ్వాన్స్ కూడా ఎమ్మటనే అదే అన్నపూర్ణ స్టూడియోలో పిలిపించి ఇవి పెట్టుకో, పెళ్ళిది ముందు దగ్గర పడుతుందనగా ఇంకా నీకు రిమెంబర్ నేను క్లియర్ చేస్తానని 5,000 ఎక్కువే ఇచ్చిండు టోటల్ కాంట్రాక్ట్ మీద. అప్పుడు ఎవరు ఇయ్యరు అట్లా.
అవును, కొంచెం డిస్కౌంట్ అడుగుతారు.
5,000 ఎక్కువ ఇస్తే నేను కూడా మా స్టాఫ్ని పిలిచి అన్న ఇస్తూ తీసుకురా అని చెప్పి అన్న చేతుల మీదుగానే ఇప్పించి. ఏంటంటే ఈయన చాలా మందికి సహాయం చేసిండు. ఇవాళ ఎవరు ఆయన గుమ్మం దొక్కుతలేరు. నా కళ్ళతో నేను చూసా.
4 రోజులు తిరుగుతుండు.
నా బ్లడ్ రిలేషన్ కాదు మేడం, అయినా కూడా నేను అంతకంటే ఎక్కువగా లవ్ చేస్తా ఆయనని.
బంధం
చాలా మంది అరే మీ సొంతమన్న ఫిష్ వెంకట్ అది నువ్వు అట్లా రామరెడ్డి లాగా అది ఇది అని అంటే చేస్తున్న అవకాశం ఎట్లా వస్తుందో ఎవరూ చెప్పలేము. అది వచ్చినప్పుడు అన్న స్థాయికి నేను కూడా వెళ్తాను ఒక నమ్మకంతో అన్నను కూడా ఏ రోజు నేను అన్న నాకు ఈ అవకాశం ఇప్పియండి, నాకు ఈ రికమెండేషన్ చేయండి అని అడగలే. ఆయన ఎంత కష్టపడి వచ్చిండో నాకు తెలుసు, ఎంత రికమెండేషన్ నుంచి వచ్చిండో కూడా తెలుసు. అది నేను కూడా అలానే వెళ్ళాలి అనే ఉద్దేశంతో అన్నతోటి చాలా సినిమాలు చేసిన.
ఆ అభిమానంతో ఈ రోజు ఆయన బాగుండాలని మీరు కోరుకున్నారు.
బాగుండాలి. చిరంజీవి గారు కూడా పొన్నంబాల గారికి చేసినట్టు మన తెలుగు ఇండస్ట్రీ, మన వ్యక్తి చాలా సినిమాల్లో అన్నయ్యతోటి చేసాడు చిరంజీవి గారితో.
అయ్యో
కొంచెం చిరంజీవి గారు కొంచెం ఆయన మీద ఇట్లా ఒకసారి చూస్తే యాజ్ it is మళ్ళీ వెండి తెర మీద మళ్ళీ అందరినీ నవ్విస్తాడు.
అస్సలు అయ్యో, తప్పకుండా
ఆ నమ్మకం ఉంది నాకు. చిరంజీవి గారికి తెలియజేసే బాధ్యత మీరు కూడా తీసుకోవాలి.
తప్పకుండా. ఈ రోజు ఎలాగూ మీరు చేయి పట్టుకొని ముందుకు తీసుకొచ్చారు, అది ఊరికే పోదు. ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరూ నేను కూడా మనస్ఫూర్తిగా నమస్కరించి పాదాభివందనం చేస్తూ ఇండస్ట్రీ పెద్దలందరినీ కోరుకునేది ఒక్కటే, ఫిష్ వెంకట్ గారిని మీరు అందరూ చూశారు, మీ అందరూ అవకాశాలు ఇచ్చారు, ఆయన కృషి ఆయన చేస్తూనే వచ్చారు. బట్ ఈరోజు ఆయనకి మీ చేయూత కావాలి, మీ సపోర్ట్ కావాలి, మీ బ్లెస్సింగ్స్ కావాలి. తప్పకుండా మీరు అందరూ ముందుకొచ్చి ఫిష్ వెంకట్ గారిని ఆదరించాలని, ఆయన పూర్తిగా ఆరోగ్యవంతులయ్యే వరకు మీరు పరిపూర్ణమైన సపోర్ట్ అందించాలని హిట్ టీవీ ద్వారా మేమందరం కోరుకుంటున్నాం.
Thank you.
మీకు హిట్ టీవీ ద్వారా చేయగలిగిన చిన్న ఉడతా భక్తితో మీరు కొంచెం thank you.
Thank you అమ్మా.
మీరు ఎప్పుడు ఆరోగ్యంగా, ముందు కంటే ఇంకా ఆరోగ్యంగా, సంతోషంగా అందరినీ సంతోష పెట్టాలని, మీరు కుటుంబంతో చాలా సుఖంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ ముఖం చూడండి, ఎంత కళ అమ్మవారిలా ఉన్నారు ఆవిడ.
ఆవిడ సంతోషంగా ఉండాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి.
అమ్మా.
మీరు ఆత్మాభిమానం బయట, కానీ మన ఇండస్ట్రీలో మీరు పెట్టుకోవద్దు. మన కుటుంబం అది. మనం కష్టపడి పనిచేస్తామంటే మన అన్ననో తమ్ముడినో అక్కనో చెల్లెనో అడగడంలో తప్పు లేదు.
తప్పులేదు.
వాళ్ళు సహాయం చేస్తే సహాయం అనుకోకండి మీరు.
లేదమ్మా.
వాళ్ళ బాధ్యత, మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన సినిమాది, మన కళామ తల్లిది. వాళ్ళందరూ మీకు సపోర్ట్ చేస్తారని, చెయ్యాలని కూడా కోరుకుంటున్నాను. ఆ సపోర్ట్ మీరు అంటే మీరు మనసులో ఎలాంటి ఇబ్బంది పెట్టుకోకుండా స్వీకరించండి.
తప్పకుండా.
ఎందుకంటే మీ మనసు హ్యాపీగా ఉందనుకోండి, మీరు ఆరోగ్యం తొందరగా మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం మనసులో ఎలాంటి చింత పెట్టుకోకండి. అలాగే మీరు ఆత్మాభిమానంతో నాకు ఇబ్బందిగా ఉందని మాత్రం అస్సలు ఫీల్ అవ్వకండి భయ్యా.
తప్పకుండా తప్పకుండా.
మీ అందరూ, ఎందుకు మీరు చాలా చాలా మంచివారు నాకు తెలుసు. మీ మంచితనమే ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. దీన్ని మీరు జాగ్రత్తగా, అంటే ఏమమ్మా చెప్పండి, ఏం బాధపడొద్దని చెప్పండి. ఆత్మాభిమానం వేరు, ఆరోగ్యం వేరు. ఆత్మాభిమానం అంటే ఆయనకు హక్కు ఉంది అసలు, ఆయన అడగకుండా అందరూ చెయ్యాలి. బట్ మీరు చెప్పలేదు కాబట్టి లేట్ అయింది, 4.5 సంవత్సరాలు పోయింది. ఏం పర్లేదు, ఇంకా నిండు నూరేళ్లు మీరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ మీలాగే,
అందరూ మీలాగానే.
తప్పకుండా, అస్సలు బాధ్యత, అది బాధ్యత, త్వరగా కోలుకుంటారు మనిషి సంతోషంగా.
ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కంటే ఎక్కువ ఇండస్ట్రీ వల్ల సపోర్ట్ ఉంటుంది.
అంతే.
ఎందుకంటే తెల్లారు లెగిస్తే రాత్రి పడుకునేదాకా షూటింగ్ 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 shooting, మామూలుగా పరిగెత్తేవాడు కాదు.
అవును.
కొన్ని సినిమాలకి నేను కూడా వెళ్ళా, నేను షూటింగ్ చేయకున్నా కూడా ఈయనతోటి వెళ్ళేవాడిని. చూసా నా కళ్ళతోటి. ఇవాళ నాకు వాళ్ళ మిస్సెస్ ఫోన్ చేయగానే నాకు బాధ అనిపించింది, చాలా బాధ.
ఆది సినిమా ఎంత ఎండల్లో చేసాం మనం.
అమ్మో,
ఏం ఎండలు అవి, పక్కన దూర దూరానికి ఒక ఇల్లు కూడా ఉండేది కాదు.
ఇక నాకున్న పనులన్నీ వదులుకొని నేను 4-5 డేస్ నుంచి కేర్ తోటి చేస్తున్నా అన్నది.
ఇంటికి వచ్చి పాపం చాలా
Thank you.
ఈయన క్యూర్ అయితే నేను హ్యాపీ.
తప్పకుండా, ఎందుకంటే మీ మంచి మనసుకు మీరు కూడా ఈయనలాగా మీరు ఎదగాలనుకుంటున్నారు కాబట్టి తప్పకుండా. ఎందుకంటే ఒకరికి మంచి చేస్తే ఆ మంచి మనకు అస్సలు పోదు. కొంచెం లేట్ అవుతుందేమో కానీ తప్పకుండా మనకి ఆ మంచి ఫలితాలు అయితే వచ్చేస్తాయి. Thank you so much.
Thank you అమ్మా, thank you.
Fish Venkat గారికి ఇలా పరిస్థితి ఉందని తెలియగానే ముందుకొచ్చి సహాయం చేయడానికి Sendriya wood pressed oils, pickles and spices నుంచి షాకీర్ గారు వచ్చారు. Please welcome.
నమస్తే నమస్తే సార్.
చూడండి, మీ మీద అభిమానంతో సేంద్రియ నుంచి వచ్చారు.
Thank you.
మీది చిన్నప్పటి నుంచి మీ వీడియోస్ అదే మూవీస్లో చూడడం, మీ కామెడీ టైమింగ్ అదంతా చాలా బాగుంటుంది. ఇంత బాధాకరమైన విషయంలో మేము మా వంతు సాయం సేంద్రియ వుడ్ పెస్ట్ ఆయిల్స్ నుంచి మా వంతు సాయం sir.
Thank you.
Thank you sir.
Thank you. Thank you.
Thank you ma'am.
Thank you so much. Thank you. చూసారు కదా, ఫిష్ వెంకట్ గారి ఈ పరిస్థితిలో ఉన్నారు. అందరి సహాయం ఆయనకి అందాలని, అందరి బ్లెస్సింగ్స్ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎందరూ అంటే చిన్న సహాయం అనుకోకుండా అందరూ సపోర్ట్ చేయాలని, ఆయన పరిపూర్ణంగా ఆరోగ్యవంతులు కావడానికి మనందరం సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you so much. Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.